ఈ ముచ్చటైతే జల్దీ నొర్రుల్లో. ఇక డబ్బులు అనేవి అయితే యాసంగి సీజన్ డబ్బులు అనేవి పడతాయా లేదా, ఇది అయితే మీకు ఆఖరి ముచ్చట అన్నమాట. యాసంగి సీజన్ డబ్బులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కేవలం 4 ఎకరాల వరకే డబ్బులు అనేవి అయితే పడ్డాయి. వానాకాలం డబ్బులు చూసుకున్నట్టయితే వానాకాలం సీజన్కి సంబంధించి కేవలం 9 రోజులలో 15 ఎకరాల వరకు అయితే డబ్బులు పడినట్టయితే తెలుస్తుంది. ఈ యాసంగి సీజన్ డబ్బులకు సంబంధించి ఎవరికైతే పడలేదో ప్రతి ఒక్కరైతే కిందనైతే ఒక లైక్ బటన్ అయితే కనబడుతుంది కదా, ప్రతి ఒక్కరైతే ఒక లైక్ చేసి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే అందరూ కూడా ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక విషయంలోకి వెళ్ళినట్టయితే యాసంగి సీజన్కి సంబంధించి మనకు రాష్ట్ర ప్రభుత్వం అనేది 10 ఎకరాల వరకు అయితే డబ్బులు అనేవి అయితే పడాలన్నమాట. కానీ రైతుల పొట్టగొట్టడం అయితే జరిగిందన్నమాట. ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి కూడా ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా ఎలాంటి ఎక్కడ కూడా మనకైతే వినిపించట్లేదు. వార్తలలో కానివ్వచ్చు, అలాగే మంత్రులు కానివ్వచ్చు, తుమ్మల నాగేశ్వరరావు గారి గురించి కూడా ఎక్కడ కూడా మనకి యొక్క వ్యవసాయ శాఖల మంత్రి గారి నుంచి కూడా పీఎం కిసాన్ డబ్బులకు సంబంధించి కూడా దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా త్వరలో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట, 2000 రూపాయలు ఖాతాలో. కానీ రైతులందరూ కూడా ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించి ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా యాసంగి అనేది మనకు ఎకరాకు 6000 రూపాయల చొప్పున ప్రభుత్వం అనేది కేవలం 4 ఎకరాల వరకు అయితే ఈ యొక్క పెండింగ్ లిస్ట్ కూడా మనకి ఈ యొక్క నిధులకు సంబంధించి కూడా ఇది మొత్తం పూర్తిగా వచ్చేసి అయితే మర్చిపోయినట్లయితే తెలుస్తుంది అనమాట. సో డబ్బులకు సంబంధించి కూడా రైతుల ప్రశ్న ఏంటంటే యాసంగి సీజన్కి సంబంధించి కూడా రైతుల డిమాండ్ అయితే ఇప్పుడు 10 ఎకరాల వరకు అయితే వేసినట్లయితే ప్రభుత్వంపై అయితే ఫుల్గా వచ్చేసి అయితే పాజిటివ్ ఒపీనియన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇప్పుడు యాసంగి సీజన్ రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఇవి మొత్తం మర్చిపోయినట్లే తెలుస్తున్నాను అనమాట. ప్రభుత్వం కూడా ఎలాంటి స్పందించట్లేదు. సో యాసంగి సీజన్ సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. యాసంగి సీజన్ డబ్బులు అనేవి పడ్డాయా, ఎన్ని ఎకరాల వరకు పడ్డాయి, ప్రతి ఒక్కరైతే కామెంట్ రూపంలో వచ్చేసి తెలియజేయగలరు మీ అభిప్రాయం అనేది కూడా. అలాగే మీ యొక్క ఇంతవరకు పెట్టుబడి సాయం అనేది వానాకాలం సీజన్కి సంబంధించి అందరికీ కూడా యాసంగి సీజన్ డబ్బులు ఎలాగో పడలేదు. ఇప్పుడు వానాకాలం సీజన్ అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడినాయి. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు అతి త్వరలో చూసుకున్నట్టయితే 2000 రూపాయలు మీ ఖాతాలో పడబోతున్నాయి అన్నమాట. ఈ యొక్క శుభవార్త. అలాగే యాసంగి సీజన్ డబ్బులకు సంబంధించి కూడా మనకి యొక్క ఏమైనా మాట్లాడనున్నారా, ఎందుకంటే పెండింగ్ అనేది అయితే మనకు చేసి ఈ యొక్క రైతులందరికీ కూడా ఇప్పటికే చూసుకున్నట్టయితే కేవలం 4 ఎకరాల వరకు వేసి మరి మిగతా 10 ఎకరాల వరకు అయితే ఈ యొక్క ప్రభుత్వం అనేది అయితే కట్ ఆఫ్ పెట్టిర్రు అన్నమాట. కానీ ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ఈ యొక్క 10 ఎకరాల వరకు అంటే మొత్తం మర్చిపోయినట్లే ప్రభుత్వం దృష్టిలోనైతే ఉండడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు మనకి ఈ యొక్క నిధులకు సంబంధించి చూసుకున్నట్టయితే 10 ఎకరాల వరకు అయితే విడుదల చేసినట్లయితే రైతులు పాజిటివ్గా వచ్చేసి అయితే గవర్నమెంట్ పై కూడా ఉండడం అయితే జరుగుతుంది. సో డబ్బులకు సంబంధించి కూడా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో యాసంగి సీజన్ డబ్బులకు సంబంధించి ఎలాగో పడలేదు, మరి వానాకాలం సీజన్ అందరికీ కూడా డబ్బులు అనేవి అయితే పడ్డాయి అన్నమాట. మరి ఇది ఎక్కడ న్యాయము?